హాయ్ అండి, అందరికీ నమస్కారం. అరుణాచలం, ఈ అరుణాచలం తమిళనాడులో ఉందండి. అరుణాచల గిరి ప్రదక్షిణ వినే ఉంటారు. ఇప్పుడు చాలామంది వెళ్తానే ఉన్నారు స్వామిని దర్శించుకోవడానికి. ఈ గిరి ప్రదక్షిణ 14 మైళ్ళ పైనే ఉంటుందండి. అరుణాచలంలో మనకి ఆశ్రమాలు ఉంటాయండి, రూములు ఉంటాయి. అక్కడ దేనికి ఇబ్బంది పడే ఉండదండి. అక్కడ ఉండి మన స్వామివారిని దర్శనం చేసుకుంటానికి కొంతమంది పౌర్ణానికి వెళ్తారు, పౌర్ణానికి గిరి ప్రదక్షిణ చేస్తారు. మేమైతే పౌర్ణానికి జనం ఎక్కువగా ఉంటారని పౌర్ణమి ముందే వెళ్ళామండి. బస్ వేసుకొని వెళ్ళాము మేము 35 మంది. అన్ని గుళ్ళు మేము బాగా దర్శనం చేసుకున్నామండి. అష్టలింగాలు దర్శనం అయ్యాక అరుణాచల స్వామి దర్శనం అవుతుందండి. అసలు ఆ గుడి చూస్తే అబ్బబ్బా అసలు రాబుద్ది కాలేదండి. అంత మనశ్శాంతిగా ఉంది అక్కడ. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా అండి, పిల్లలు పెద్దోళ్ళు ఎంతమందోనండి, నడవలేని వాళ్ళు ఉంటే ఆటో మీద కానీ కార్ల మీద కానీ బళ్ళు మీద కానీ కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నారండి. మేమైతే కాళ్ళు కాలుకుంటా ఎండలోనే వెళ్ళామండి, సాక్స్లు వేసుకున్నాము. అయితే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు లగేజ్ ఎక్కువ ఉండకూడదండి. ఒక వాటర్ బాటిల్ పట్టుకొని మనం నడుస్తూ వెళ్ళొచ్చు. దారిలో టీలు టిఫిన్లు మనకు కావాల్సిన తినుబండారాలు అన్నీ ఉంటాయండి, దేనికి ఇబ్బంది పడక్కర్లా. అలాగే దారిలో సాధువులు చాలామంది ఉంటారండి. కొంతమంది డబ్బులు ఇస్తే తీసుకున్నారు, కొంతమంది అయితే వద్దనే వాళ్ళు ఎక్కువగా ఉన్నారండి. వెళ్ళేటప్పుడు మనం అష్టలింగాలు దర్శించుకోవాలండి. రమణ మహర్షి ఆశ్రమం ఉంటుందండి. అందులో పెద్ద శివలింగం, పెద్ద నంది అండి, దర్శించుకోవాలండి. అలాగే అక్కడ విదేశీయులు ధ్యానం చేసుకుంటారండి. సైలెన్స్ అనే బోర్డులు ఎక్కువగా ఉంటాయి అక్కడ. దూర్వాస మహర్షి గుడి, సాయిబాబా గుడి, ఎల్లమ్మ తల్లి గుడి, వినాయకుడి గుడి, ఇంకా చాలా అమ్మవార్లు ఉన్నాయండి. మేమైతే చూసుకుంటా వెళ్ళిపోయాము. గిరి ప్రదక్షిణకి మరి అన్నీ స్వామివార్ల దర్శనం చేసేసుకోవాలని నడుచుకుంటా వెళ్ళిపోయామండి అలాగా. అలాగే అష్టలింగాలు పేర్లు చెప్తానండి. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. మోక్ష మార్గం, మోక్ష మార్గం కూడా తప్పనిసరిగా వెళ్ళాలండి. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు అయితే పట్టలేదండి. ఆ మోక్ష మార్గం కూడా తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినట్టు అన్నట్టుగా చెప్పారండి. మేము కూడా వెళ్ళాము. 14 కిలోమీటర్ల పైనే ఉంటుందండి ఈ గిరి ప్రదక్షిణ. చూడవలసిన అరుణాచలం అండి. అది ఎంతో మనసు తృప్తిగా ఉంటుందండి. అది వెళితేనే కానీ అనుభూతి తెలియదు అరుణాచలం. ఆ స్వామి పిలుపు ఉంటేనే మనం వెళ్ళగలము. నేను 2 సంవత్సరాల నుంచి అనుకుంటున్నానండి, నాకు ఇప్పుడు కుదిరింది, వెళ్ళామండి. నాకు చాలా ఆనందం వేసిందండి ఆ స్వామివారిని దర్శించుకున్నందుకండి.
ప్రతి ముందు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రాజగోపురం దగ్గర దీపారాధన చేసి కర్పూరం వెలిగించాలండి. ఇలా అష్టలింగాలు గుళ్ళ దగ్గర కూడా దీపారాధన చేసి కర్పూరం వెలిగించాలండి. ఇవి కూడా మనం ఇంటికాడ నుంచి తీసుకెళ్ళక్కర్లా, ప్రతి గుడి దగ్గర అమ్ముతున్నారు అక్కడ. దేనికి ఇబ్బంది పడక్కర్లేదండి. అరుణాచలం వెళ్ళినప్పుడు స్వామివారిని చక్కగా దర్శించుకొని వచ్చామండి మేము. అన్ని కిలోమీటర్లు కొంతమంది మోకాళ్ళ నొప్పుల వాళ్ళు అండి, నడుస్తామా లేదా అనుకున్నాము, నడిచామండి. స్వామి దయ వల్ల ఎటువంటి కాళ్ళ నొప్పులు కానీ ఏమీ లేవు. ఇదండి అరుణాచల శివ అనుకుంటా ఆ శివనామస్మరణ చేసుకుంటూ ఆ గిరి ప్రదక్షిణ చేస్తే ఆ అనుభూతే వేరండి. అది చెప్తే అర్థమవుదండి, ఎవరికాళ్ళు అనుభవిస్తే కానండి. ఈ అరుణాచల స్వామి అండి చాలామంది వెళ్ళే వచ్చి ఉంటారు. మా అనుభవం నేను చెప్తున్నానండి. ప్రతి శివలింగాల దగ్గర విభూతి ప్రసాదంగా ఇస్తారండి, తీసుకోవాలి మనం. ఇదండి అరుణాచల గిరి ప్రదక్షిణ. మోక్ష మార్గం కొన్ని కిలోమీటర్లు వెళ్ళాక మోక్ష మార్గం తగులుద్దండి, అది కూడా వెళ్ళాలి తప్పనిసరిగా. ఈ మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళేటప్పటికి ఇంకెన్నో కిలోమీటర్లు ఉందండి, 4 కిలోమీటర్లు ఉంటుంది అరుణాచల స్వామి.